మీ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం. మీ అందరితో కూడా ఈరోజు ఒక విన్నపం చేస్తా ఉన్నాను. ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, ప్రతి పేదవాడి భవిష్యత్తుని నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని చెప్పి మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటేస్తే మీరు పథకాలన్నీ కొనసాగింపు, పొరపాటు జరిగితే చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇదే విషయం, ఇదే మనకు చరిత్ర చెప్తా ఉన్న సత్యం, ఇదే సాధ్యం కాని హామీలతో మేనిఫెస్టో అంటూ చంద్రబాబు చెప్తా ఉన్న మోసానికి అర్థం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా. బాబును నమ్మటము అనంటే, చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను. బాబు మోసాల మీద తిరుగుబాటు చేసి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేసిన ఈ కోటలో మళ్ళీ మీ ముందుకు వచ్చిన ఈ మోసాల బాబును, ఈ ఒరిజినల్ ఫోర్ ట్వంటీ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదామా? అడుగుదామా కొన్ని ప్రశ్నలు? చంద్రబాబును అడుగుదామా అక్క? కొన్ని ప్రశ్నలు అడుగుదామా?
బాబు బాబు ఓ చంద్రబాబు, నేను చేసిన నేను చేసిన మీ బిడ్డ చేసిన కొన్ని స్కీముల పేర్లు నేను చెబుతాను. మరి నువ్వు చెప్పగలవా? మరి నువ్వు చెప్పగలవా? నువ్వు చేసిన మంచి ఏ పేదకైనా కూడా, ఏ ఇంటికైనా కూడా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, మూడు సార్లు సీఎం చేశానంటావు. మరి యాభై ఎనిమిది నెలల్లో మరి యాభై ఎనిమిది నెలల్లో మనం అమలు చేసిన స్కీములు కొన్నింటి పేర్లు నేను చెబుతాను. రెడీనా? రెడీనా అక్క? ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ కానుక గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. పూర్తి ఫీజులు చెల్లిస్తూ ప్రతి పేద అక్క చెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీవెన, ఓ వసతి దీవెన అంటే గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. బడులకు పంపే తల్లులకు ప్రోత్సాహం ఇస్తూ ఆ తల్లులకు తోడుగా ఉంటూ ఒక అమ్మఒడి అంటే గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఓ చేయూత అంటే, ఓ కాపు నేస్తామంటే, ఓ ఈబీసీ నేస్తామంటే, ఓ ఆసరా అంటే, ఓ సున్నా వడ్డీ అంటే, అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలంటే, అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ళంటే, మహిళా సాధికారత అంటే గుర్తుకొచ్చేది, గుర్తుకొచ్చేది, గుర్తుకొచ్చేది మీ జగన్. రైతన్నలకు అండగా ఉంటూ, రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ, పెట్టుబడికి రైతన్నకు తోడుగా ఉంటూ ఓ రైతు భరోసా అన్నా, గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలన్నా, రైతన్నను చెయ్యి పట్టి చెయ్యి పట్టి నడిపిస్తా ఉన్నది ఎవరు అంటే గుర్తుకొచ్చేది, గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. ప్రతి పేదవాడు వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆ పేదవాడికి అండగా ఉంటూ ఓ విస్తరించిన ఆరోగ్యశ్రీ, ఆ పేదవాడికి ఆపరేషన్ అయిపోయినాక కూడా రెస్ట్ పీరియడ్లో అండగా ఉంటూ ఆరోగ్య ఆసరా, ఇంటికే జల్లెడ పడుతూ ఆ పేదవాడికి మందులు ఇస్తూ టెస్టులు ఇస్తూ ఓ ఆరోగ్య సురక్ష, ఆ పేదవాడికి అండగా ఉంటూ ఫ్యామిలీ డాక్టర్, గ్రామాల్లోనే విలేజ్ క్లినిక్ అంటూ ఆ పేదవాడికి అండగా అడుగులు వేస్తా ఉన్నప్పుడు ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది, ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది మీ జగన్. స్వయం ఉపాధికి ఊతమిస్తూ, స్వయం ఉపాధికి ఊతమిస్తూ ఒక లానేస్తమన్నా, ఒక మత్స్యకార భరోసా అన్నా, ఒక నేతన్న నేస్తమన్నా, ఓ వాహన మిత్ర అన్నా, ఓ చేదోడు అన్నా, ఓ తోడు అన్నా, ఆ స్వయం ఉపాధికి అండగా ఉన్నప్పుడు ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది, ఆ పేదవాడికి గుర్తుకొచ్చేది మీ జగన్. ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామంలోనూ ఓ సచివాలయ వ్యవస్థ, అరవై డెబ్బై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థ, ఇంటికే వచ్చే పౌర సేవలు, ఇంటికే వచ్చే పథకాలు గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. నాడు నేడుతో బాగుపడ్డా, నాడు నేడుతో బాగుపడ్డా ఇంగ్లీష్ మీడియం బడులు, నాడు నేడుతో బాగుపడ్డా మన గవర్నమెంట్ హాస్పిటల్లో గుర్తుకొచ్చేది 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 మీ జగన్. గ్రామంలోనే గ్రామంలోనే మహిళా పోలీస్, ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లోనే దిశ యాప్ గుర్తుకొచ్చేది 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 మీ జగన్, మీ బిడ్డ. గుర్తుకొచ్చేది మీ జగన్, మీ బిడ్డ. మరి ఇవన్నీ స్కీములు ఇవన్నీ స్కీములు మరి ఇవన్నీ స్కీములు వచ్చినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. మరి బాబు, మరి చంద్రబాబు, నీ పేరు చెబితే గుర్తుకొచ్చే స్కీములు ఏమిటయ్యా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. గుర్తుకొచ్చే స్కీములు ఏమిటి అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. ఇంటింటికి నువ్వు చేసిన మంచి ఏమిటయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, పద్నాలుగేళ్ళు సీఎం అంటావు. నిన్ను చూసిన వెంటనే ఏ పేదవాడికి గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క మంచి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇలా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఈ చంద్రబాబును ఈ చంద్రబాబును అయ్యా బాబు, నిన్ను మరో మాట అడుగుతా, నిన్ను ఇంకొక మాట అడుగుతా, సమాధానం చెప్తావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య నీ పాలన జరిగింది, ఆ చంద్రబాబు పాలన జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జన్మభూమి కమిటీలను నువ్వు పెడితే, ఆ చంద్రబాబు పెడితే, రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి రాగానే మీ జగన్ విలేజ్ సచివ ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాడు. ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చాడు. అంటే అంటే నీది జన్మభూమి కమిటీల వ్యవస్థ, నాది సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ. మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పి చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. ఇదే చంద్రబాబుని అడుగుతా ఉన్నాను, ఆ ధైర్యం నీకుందా అని అడుగుతా ఉన్నాను.
నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు? నువ్వేమంటా ఉన్నావు చంద్రబాబు? నేను పెట్టిన అంటే మీ జగన్ పెట్టిన ఈ వాలంటీర్లు, ఈ సచివాలయాల వ్యవస్థను కొనసాగిస్తాను అని అంటావే తప్ప వాలంటీర్లకు నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప అని అంటావే తప్ప నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. అయ్యా చంద్రబాబు, నువ్వు పద్నాలుగేళ్లు పరిపాలించావు, కానీ ప్రజల బిడ్డ నేను కేవలం యాభై ఎనిమిది నెలలే పరిపాలన చేశాను. మరి నేను కేవలం యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేస్తే పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు ఏమంటావు? నువ్వేమంటావు? జగన్ అమ్మఒడి పెడితే నువ్వేమంటావు? జగన్ కన్నా నేను ఎక్కువ ఇస్తానంటావు. మరి జగన్ యాభై ఎనిమిది నెలలు పరిపాలనే చేశాడు, నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశావు. నువ్వేమంటావు? నువ్వేమంటావు? జగన్ చేయూత పెడితే జగన్ చేయూత పెడితే నువ్వేమంటావు? నేను ఇంకా ఎక్కువ మందికి ఇస్తాను అని అంటావు. జగన్ ఒకరు జగన్ రూపాయి ఇస్తే నువ్వు రెండు రూపాయలు ఇస్తానంటావు. జగన్ నాలుగు ఇస్తే నువ్వు ఎనిమిది ఇస్తానంటావు. అయ్యా చంద్రబాబు, జగన్ ఏం చేస్తా ఉన్నాడో దానికంటే వేలం పాటలో వేసినట్టుగా అంతకన్నా మోసం చేసేందుకు నాలుగిస్తాను, పదిస్తాను, ఆరిస్తాను అని అంటావే తప్ప పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నువ్వు నీ హయాంలో నేను ఇది చేశాను, నేను చేసిన ఈ మంచిని చూసి నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం సత్తా నీకున్నాయా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ జగన్ ఏదైనా స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీము బాగోలేకపోతే ఆ స్కీమును రద్దు చేస్తాను అని చెప్పే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. జగన్ తెచ్చిన జగన్ తెచ్చిన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తాను అని చెప్పగలిగే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.
జగన్ తెచ్చిన సచివాలయం వ్యవస్థను రద్దు చేస్తాను అని చెప్పగలిగే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. జగన్ తెచ్చిన రైతు భరోసా కేంద్రాలను తీసేస్తాను అని చెప్పగలిగే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. జగన్ తెచ్చిన జగన్ తెచ్చిన రైతన్నలకు తోడుగా ఉండే రైతు భరోసా సొమ్మును నేను రద్దు చేస్తాను అని చెప్పగలిగే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. జగన్ తెచ్చిన అమ్మఒడి అనే పథకాన్ని రద్దు చేస్తాను అని చెప్పగలిగే ధైర్యం నీకుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. జగన్ తెచ్చిన చేయూత అనే పథకాన్ని, జగన్ తెచ్చిన ఈబీసీ నేస్తం అనే పథకాన్ని, జగన్ తెచ్చిన ఓ కాపు నేస్తం అనే పథకాన్ని, జగన్ చేసిన ఓ ఆసరాను, ఓ సున్నా వడ్డీని, ఓ రైతు భరోసాను, ఒక తోడు, ఓ చేదోడు, ఓ లానేస్తము, ఓ మత్స్యకార భరోసా, ఓ నేతన్న నేస్తం, ఓ వాహన మిత్ర, ఓ ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, అందులో ఇరవై రెండు లక్షల ఇల్లు, ఓ నాడు నేడుతో మారిన గవర్నమెంట్ బడులు, ఆసుపత్రులు, ఈ పథకాల్లో ఏదైనా ఒక్కటైనా నువ్వు చేశావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరి పద్నాలుగేళ్లలో ఏనాడు ఈ యొక్క పథకం కూడా పెట్టని నువ్వు నేను పెట్టిన పథకాల్ని పట్టుకొని ఈరోజు తెగ మాట్లాడుతున్నావేంటయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని. అయ్యా చంద్రబాబు, అయ్యా చంద్రబాబు, ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి హోదాలో చూశారు. ప్రజలకు ఈరోజు నేను అడుగుతా ఉన్నది ఒకటే, యాభై ఎనిమిది నెలలు మీ జగన్ను ముఖ్యమంత్రిగా చూశారు, యాభై ఎనిమిది నెలలు జగన్ను చూశారు, పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూశారు. మరి జగన్ పేరు చెబితే ఇన్ని పథకాలు గుర్తుకొస్తా ఉన్నప్పుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆ వ్యక్తి పేరు చెబితే ఒక్కటంటే ఒక్క పథకం పేరు కూడా గుర్తుకు రాలేదు అనంటే ఈ మనిషిని, ఆ చంద్రబాబు నాయుడును నమ్మగలమా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈ చంద్రబాబును, ఈ మోసాల బాబును, ఈ చంద్రబాబును, ఈ మోసాల బాబును మరోసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను, చంద్రబాబును నమ్మడము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల.
అంటూ పశుపతిని ఇంటికి తీసుకుని రావడమే అని మీ అందరికీ చెప్తా ఉన్నా. అన్నా ఇదేందో మీకు తెలుసా? అన్నా ఇదేమిటో మీకు తెలుసా? అక్క ఇదేమిటో మీకు తెలుసా? గుర్తుందా ఇది? అన్నా ఇది గుర్తుందా మీకు? అక్క గుర్తుందా? అన్నా ఇది గుర్తుందా మీ అందరికీ? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్వయాన సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే కూటమి, ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే వాళ్ళు ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో, ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ముగ్గురు ఒకటై చంద్రబాబు సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పాంప్లెట్ మీ ఇంటికి పంపించాడు. గుర్తుందా? కింద చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా? కనిపిస్తా ఉందా చంద్రబాబు సంతకం? మరి రెండు వేల పద్నాలుగులో మీ ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లోని ముఖ్యమైన హామీలు ఏమిటో చదువుదామా? అప్పట్లో టీవీలలో గుర్తున్నాయా? ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్లో అడ్వర్టైజ్మెంట్ అన్ని గుర్తున్నాయా? ఊదరు కొట్టారు, గుర్తున్నాయా? ఒక్కసారి చదువుదామా? ముఖ్యమైన హామీలు అన్నట్టు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి సంతకంతో మీ ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో రాసినది రైతుల రుణాలన్నీ మొదటి సంతకంతోనే మాఫీ అన్నాడు. మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా? రెండు చేతులు పైకెత్తాలబ్బా. ఇలా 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 ఇలా. ముఖ్యమైన మా ముఖ్యమైన హామీ అంటూ రెండోది చదవమంటారా? పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నారు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అక్క చెల్లెమ్మల రుణాల మాఫీ జరిగిందా? జరిగిందా? ఒక్క రూపాయి చేశాడా? రెండు చేతులు పైకి తలప ఇలా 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 ఇలా. ఇంకా ముందుకు పోదామా? ఇంకా ముందుకు పోదామా? ఇంటింటికి ఓ ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఐదేళ్ళు అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా? ఇచ్చాడా?
ఇంకా ముందుకు పోమంటారా? ప్రతి పేదవాడికి మూడు సెంట్ల స్థలం, ప్రతి పేదవాడికి మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు. ఒక్కరికన్నా ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో. ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ప్రతి బ్యాంక్ అకౌంట్లోనూ ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నాడు. ఒక్క రూపాయి అయినా చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఇలా బా ఇలా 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 ఇంకా చదువుకుంటూ పోతే, ఈ ముఖ్యమైన హామీలను ఇంకా చదువుకుంటూ పోతే పదివేల కోట్లతో బీసీ సప్లాను, చేనేత పవర్ లూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు. జరిగిందా? ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు, చేశాడా? సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు, చేశాడా? ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు, నిర్మించాడా? ఇక్కడ కనిపిస్తా ఉందా ఎక్కడైనా? నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా మీ అందరితో, రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్. వీళ్ళ ముగ్గురితో కూటమిగా జతకట్టి, జెండాలు జతకట్టి ఆ రోజు పంపించిన ఈ పాంఫ్లెట్లో మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. ఈసారి మాత్రం రెండు చేతులు పైకి లేయాలబ్బా గట్టిగా, ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఇచ్చారా? అది లేదు. మరి ఇలాంటి వ్యక్తిని నమ్ముదామా? నమ్ముతారా? నమ్ముతారా అన్నా? నమ్ముతారా అక్క? ఇప్పుడు మళ్ళీ ఏమంటా ఉన్నారు? ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ చేసి మళ్ళీ మోసం చేసేందుకు ఏమంటా ఉన్నారు? సూపర్ సిక్స్ అంట, నమ్ముతారా? సూపర్ సెవెన్ అంట, నమ్ముతారా? ఇంటింటికి కేజీ బంగారం అంట, నమ్ముతారా? ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తారట, నమ్ముతారా? చివరిగా చివరిగా మీ అందరికీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, చివరిగా మీ అందరికీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావు. ఈ ఎన్నికల్లో మన ఓటు మన తలరాతలు మారుస్తాయి. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోండి, ఎవరి వల్ల మీకు మంచి జరిగింది అన్నది ఆలోచన చేయండి, ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఓటు వేయండి అని అడుగుతా ఉన్నా. వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, ఈ పథకాలన్నీ ఇంటికే రావాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు మన చదువులు బాగుపడాలన్నా, మన హాస్పిటళ్ళు మన వ్యవసాయం మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు, ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు. తగ్గడానికి వీలే లేదు. సిద్ధమేనా? సిద్ధమేనా? అక్కడో ఇక్కడో ఎక్కడో మన గుర్తు ఎవరైనా తెలియని వాళ్ళుంటే అక్క మన గుర్తు ఫ్యాను. అవా ఆకుపచ్చ చీర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా? ఇక్కడ బా, ఇక్కడ అవా, ఇక్కడ చెమట తుడుచుకుంటారు, ఇక్కడ ఫ్యాన్ మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్ అక్క, ఫ్యాన్ చెల్లెమ్మ మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్ అన్నా, చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాను. అక్కడ టెంట్ లోపల ఉన్న అక్కలు మన గుర్తు ఫ్యాన్ అక్క, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్ లో ఉండాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీ చల్లని దీవెనలు ఆశీస్సులు. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్న రామ్ నా పక్కనే ఉన్నాడు.
మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రామ్ మీద ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా వేడుకుంటా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, నాకు మంచి స్నేహితుడు కూడా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాంపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా మీ ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి నా పక్కనే ఉన్నాడు. ఇటు ఇటు గురు, ఇటు పైకి పైకి ఇటువైపు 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 రామ్, ఒక్క నిమిషం, ఇటు ఇటు కనపడు. మీ ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి నా పక్కనే ఉన్నాడు. తాను కూడా నాకు మంచి స్నేహితుడు, నా తమ్ముడు లాంటి వాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు గురుమూర్తిపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాడు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే.